హాయ్ అందరికీ, ఇవాల్టి మా స్పెషల్ ఏంటో చూసేద్దామా రండి. వేడి వేడిగా ఉప్మా. ఇవాళ మండే కదా, ఫాస్టింగ్ స్పెషల్ అండి. వేడి వేడి ఉప్మా, ఇంకా దీనికి కాంబినేషన్గా చల్లచారు. దీన్ని చల్లచారు అంటారు, ఇంకా పెరుగు చారు కూడా అంటారండి. ఈ ఉప్మాలోకి దీని కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇట్లా పచ్చడితోని కాకుండా చల్లచారుతో తింటే అసలు తినని వాళ్ళు కూడా, ఉప్మా అంటే ఇష్టపడని వారు కూడా ఖచ్చితంగా అయితే ఉప్మాను అయితే తింటారండి. ఈ కాంబినేషన్ తోటి అయితే సూపర్ అయితే ఉంటుంది. నాకైతే ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చల్లచారు కాకుండా ఇంకా సాంబార్తో కూడా ఉప్మా చాలా బాగుంటుందండి. ఎప్పుడు రొటీన్గా పచ్చడితోనే కాకుండా ఇట్లా చల్లచారుతో తినండి, ఎంత బాగుంటుందో అసలు. మీరు అసలు ఉప్మా ఇష్టపడని వారు కూడా ఖచ్చితంగా ఉప్మానైతే తింటారండి. ఓకేనా? మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళొక్క వీడియోతోని మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకేనా? బాయ్.